తిరుమల శ్రీవారిని AP deputy CM Narayana Swamy దర్శించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు ఆశీర్వచనం పలకగా అధికారులు తీర్థప్రసాదాలను అందజేసి శేషవస్త్రంతో సత్కరించారు. అనంతరం రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్ మళ్లీ సీఎం కావటం ఖాయమని, బడుగు బలహీన వర్గాలకు జగన్ ఎంతో చేశారని తెలిపారు.
ఏ మత దేవుడైనా కానీ, వెంకటేశ్వర స్వామి అయినా కానీ, అన్ని మతస్థుల యొక్క దేవుళ్ళు కూడా పేదవాళ్ళతో కలిసి పనిచేస్తారు. భగవంతుడికి ఎప్పుడు పేదవాళ్లే అభివృద్ధి కావాలని ఆలోచిస్తాడు దేవుడు. ఆ పేదవాడి అభివృద్ధికి పేదవాడు మన్నలు పొందినటువంటి వాడే ప్రపంచంలో దేవుడు అనిపించుకుంటాడు. దేవుడు ఎప్పుడు పేదవాళ్ళతోనే కలిసి మెలిసి తిరుగుతాడు. ఎవరైనా కానీ పేదవాడికి సేవ చేస్తే దానికి మించిన ధర్మం, దానికి మించిన శక్తి ఏమీ లేదు. ఆ పేదవాళ్ళ అభివృద్ధికి కాంక్షిస్తున్నటువంటి ఆ ప్రేమపాత్రుడు విద్యకి, ఆరోగ్యానికి ఇచ్చినటువంటి సపోర్టు ఇండియాలో ఎవరు ఇవ్వాల జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన సపోర్టు.
నిన్న టీడీపీ సార్, నిన్న టీడీపీ విడుదల చేసినారు సార్ సీట్లు.
దానికోసం మీకేం చెప్తున్నానంటే, పేదవాడితో కలిసి పనిచేస్తూ ఒక పేదరికాన్ని ముందుకు తీసుకోవాలా, పేదరికాన్ని తలరాతలు మార్చాలా, పేదవాడికి కులము మతము పార్టీ లేదనే భావంతో పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారిని, జననేతని ప్రజలందరూ ఆశీర్వదించాలా, దేవుడు ఆశీర్వదించాల్సిన.